పోయిన నెల పదమూడో తారీఖున ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన సందర్భంగా కొన్ని చోట్ల అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి. మాచర్ల, తాడిపత్రి, తిరుపతి, ఇంకా కొన్ని ప్రాంతాల్లో చిత్తూరు జిల్లాలో కొంత అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి. అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు ఎన్నికల ఎన్నికల కమిషను తీవ్రంగా తీసుకునే కారణంగా అంతవరకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వైఎస్ఆర్సీపీ కొమ్ముగాస్తూ వాళ్ళకు అడుగులు మడుగులు ఒత్తుతూ వాళ్ళు వాళ్ళ ఎన్నికల్లో ఎటువంటి దుర్మార్గపు చర్యలు చేస్తూ ఉండబడినప్పటికీ చూస్తూ మన మాచర్లలో పోలీసులు చూస్తూ ఉన్నారు. అక్కడ ఎన్నికల అధికారులు చూస్తూ ఉండగానే ఈవీఎం పగలగొట్టడం జరిగింది. తిరుపతిలో నానిని చేయడం జరిగింది. ఇక్కడ ఎన్నికలు అయిపోయిన రాత్రికి ఒక ఒక ప్రత్యేకమైన డిఎస్పీ వచ్చి అందరినీ కొట్టడము చేయడము ఇటువంటి దుర్మార్గ చర్యలకన్నీ పాల్గొనేటంత వరకు వైఎస్ఆర్సీపీ మద్దతు పోలీసులు వాళ్లకు కొమ్ము కాస్తానే ఉండినారు. అయితే ఎలక్షన్ కమిషను ఇంత తీవ్రమైన నేరాలు జరిగినాయి అని ఎలక్షన్ కమిషన్ స్పందించి ఎస్పీలను బదిలీ చేసి, సిఐలను బదిలీ చేసి, ఎస్ఐలను బదిలీ బదిలీ చేసేటంత వరకు వీళ్ళేం నిద్రపోతానేరా? అప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీకి అడుగులు అడుగులకు మడుగులు ఒత్తి ఎన్నికల కమిషన్ పోలీసుల మీద తీవ్రమైన చర్యలు తీసుకుని సస్పెన్షన్ వరకు పోయి ట్రాన్స్ఫర్ల వరకు పోయినప్పుడే వీళ్ళందరూ మేల్కొనేరా? మేల్కొని ఈ పొద్దు ఎన్నికలు జరిగి పది పదహైదు రోజులు అయిపోతానే కూడా మీరు గ్రామాలు వదిలిపోండి, మీరు ఈ ఊర్లో ఉండకూడదంటే కడపలో గ్రామాలు వదిలిపెట్టి పొమ్మంటున్నారు, జమ్మలమడుగులో గ్రామాలు వదిలిపెట్టి పొమ్మంటున్నారు. మరి వేరే ప్రాంతాలలో అందరూ కూడా మీ గ్రామాలలో వద్దంటున్నారు. వీళ్ళందరూ ఎక్కడికి పోవాలా? అంటే మీరు చేసే పద్ధతులు అనేది కరెక్ట్గా ఉండండి. ఇప్పటికి కూడా ఏమైంది, వైఎస్ఆర్సీపీ వాళ్ళను ప్రొద్దుటూరులో వాళ్ళను పిలిపించి బహిష్కరణ పొమ్మని చెప్పడం లే. రౌడీ షీటర్లు ఉన్నారు, కేసుల్లో ముద్దాయిలు ఉన్నారు. ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు పోలీస్ స్టేషన్ మీదకి వచ్చి ఈ రౌడీ షీటర్ ఓపెన్ చేసిన వాళ్ళని పిలుచుకొని పోయినా వాళ్ళకేం లేవు. ఇప్పుడు వరకు ఎలాంటి కేసులు కేసులు శిక్షల శిక్ష పడకుండా ఏదో పోలింగుల్లో గలాటాలు ఎక్కడ ఏం లేకుండా ఏదో మామూలుగా ఉండబడిన వ్యక్తులను, ఏదో పోలీస్ కేసుల్లో ఉండబడిన వ్యక్తులను వాళ్ళందరినీ గ్రామాన్ని వదిలిపెట్టి పొమ్మని చెప్తున్నారు. ఎందుకు వదిలిపెట్టాలి వాళ్ళు గ్రామాలు? కడపలో మరి వాళ్ళను వాళ్ళు అక్కడ రానియకుండా అంటే ఏం చేస్తారు మీరు? ఆళ్లగడ్డలో రానియకుండా అంటే ఏం చేస్తారు? జమ్మలమడుగులో రానియకుండా అంటే ఏం చేస్తారు వాళ్ళు? ఇది పద్ధతి కాదు. మీరు ఏదో వాళ్ళకు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పద్ధతిగా ఉండమని చెప్పాల్సిన పద్ధతి ఉంది తప్పక ఏదో పాతగా ఉండబడిన వాళ్ళను, ఏవి నేరాలతో సంబంధం లేని వాళ్ళని అందరినీ కూడా కేసుల్లో నిన్న మొన్న కేసుల్లో అయిన వాళ్ళని అందరినీ కూడా మీరు బయటికి పోండి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు.
వేరే ప్రాంతాలలో రానివ్వమంటున్నారు, వీళ్ళు ఊరు ఇడిచిపోమంటున్నారు. ఇప్పటికి కూడా మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళను మాత్రమే వాళ్ళను వాళ్ళను వదిలిపెట్టి కేవలము తెలుగుదేశం పార్టీ వాళ్ళనే మీరు బహిష్కరణ చేయాలనేది మాట్లాడుతున్నారు. సో మన జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారికి కానీ రాష్ట్ర డీజీపీ గారికి కానీ నేను చెప్పేది ఏమిటంటే, ఎవరన్నా ట్రబుల్ మాంగర్స్ ఉంటే వాళ్ళని ఆ రోజు తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి. అంతేగాని మీరు ఊరు విడిచిపోవాలంటే ఊరు విడిచిపోయేదానికి అక్కడ ఖర్చులు పెట్టుకునే దానికి, బాడీలు రూములు తీసుకునే దానికి వీళ్ళకి శక్తి ఉండాలి కదా. మరి వాళ్ళ బంధువుల ఇళ్ళలో పోయినప్పుడు ఆ బంధువుల్లో కొత్త వాళ్ళు వచ్చినారంటే అక్కడ పోలీసు వాళ్ళు తీసుకొని పోయి వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెడితే అప్పుడు వాళ్ళకి ఎవరు ఎక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు కూడా న్యాయబద్ధంగా చేయాలనుకోవడంలే పోలీసు. ఇప్పుడు కూడా పార్టీకి కొమ్ము కాస్తానే ఉన్నారు. ఆ పార్టీకి వాళ్ళు చెప్పినట్టుగానే వింటున్నారు తప్పక మరి ఎంతమంది హత్యానేరంలో పాల్గొన్నారని ఇంతవరకు పిలిపించి విచారించరు కూడా లే. దయచేసి ఇప్పుడు రేపు నాలుగో తేదీ కౌంటింగ్ సందర్భంగా గ్రామం విడిచిపెట్టి పోవాలని నేను చెప్పడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడతాను. ఏదో మీరు వాళ్ళు ట్రబుల్ మాంగర్స్ ఏదన్నా నేరాలు చేయగలుగుతారు, వాళ్ళు ఏదన్నా ఆ రోజు ఇబ్బందులు చేస్తారనే వాళ్ళని మీరు మీద దృష్టి పెట్టుకోండి. పోలీసు వాళ్ళందరూ ఇంటి తెచ్చుకొని రమ్మనండి, పొద్దున్న రమ్మనండి, ఇంటికి పోయి భోజనం చేయమనండి, మళ్ళీ వచ్చి వాళ్ళు ఉంటారు. బయటి ప్రాంతాలలో వాళ్ళు తిరుగుతా అంటే కదా అల్లర్లు చేసేదానికి, ఏదైనా గలాటలు చేసేదానికి. కానీ మన పొద్దుటూరు పరిస్థితి ఎటువంటి ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలక్షన్ జరిగిపోయింది. ఏదో అరాకొర చిన్న చిన్న తప్పక ఎవరి వలన ఎవరు ఎవరి వలన ఎక్కడ అల్లర్లు జరగలే. ఏ పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ మా పార్టీ వాళ్ళు కానీ ఎవరు రెండు పార్టీలు చాలా సామరస్యమైన పద్ధతుల్లో ఎన్నికలు జరిగినాయి ప్రొద్దుటూరులో. ఇప్పుడు మీరు ఊరికే ఎందుకు అందరినీ ఊరికే ఏదో వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి వాళ్ళని పిలిచి ఊరికి అనవసరంగా చేస్తున్నారు పోలీసులు.